Sai Shivani Bhakti Patalu Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో ముప్పై తొమ్మిదవ అధ్యాయం. నాగేంద్ర శాస్త్రితో సమాగమం, కాలనాగుల స్వరూపము, నాగమణి ప్రభావం, శ్రీపాదుల వారి పాదుకా మహిమ, నాగదోష నివారణ నియమాల గురించి తెలుసుకుందాం. మేము కాలనాగు యొక్క మణిని స్వీకరించి ప్రయాణమును సాగించుచున్నాము. శ్రీ పీఠికాపురము ఎప్పుడు దర్శించదమా అనే తపన ఎక్కువ కాసాగింది. మేము ఒక బ్రాహ్మణుని ఇంట ఆతిథ్యమును స్వీకరించాము. ఆ బ్రాహ్మణుని పేరు నాగేంద్ర శాస్త్రి. అతడు మంత్రశాస్త్రం తెలిసినవాడు. వారి ఇంట్లో ఎన్నో నాగుపాములు తిరుగుతున్నాయి. కానీ ఎవ్వరికీ అవి హాని చేయవు. నాగుపాములను వారు తమ కన్న బిడ్డల వల్లే చూసుకునేవారు చూసుకుంటున్నారు. అవి వారి దేహములపై యథేచ్ఛగా తిరుగుతున్నాయి. దివ్యనాగులకు మణి ఉంటుంది. అనేక సంవత్సరములు అతడు నాగోపాసన చేశాడు. అతడు కాలనాగు యొక్క మణిని పూజార్థం పొందదలచి నాగదేవతను ప్రార్థించాడు. అతడిట్లా చెప్పసాగెను: నాయనలారా, నేడు ఎంతో సుదినం. నేను శ్రీపాదుల వారు పదిహేను సంవత్సరాల బాలుడుగా ఉండినప్పుడు శ్రీ పీఠికాపురమునకు వెళ్ళాను. పాదగయాక్షేత్రమును దర్శించాను. స్వయంభూదత్తుని మెడలో కాలనాగునొకటి చూశాను. దానికి మణి ఉన్నది. కాలమును శాసించెడి నాగులకు కాలనాగులని పేరు. వాటికి ఖచ్చితంగా మణి ఉంటుంది. ఆ మణి రాత్రిపూట దివ్య కాంతిని ప్రసరింపచేస్తూ ఉంటుంది. వాటికి కుండలిని శక్తి ఉంటుంది. అవి మహర్షుల వల్లే నిరంతరము యోగధ్యానమునకు ఉండుట ఉంటూ ఉంటాయి. మానవులకే కాకుండా నాగులకు కూడా రకరకముల స్థితులుంటాయి. అవి అనగా కాలనాగులు సాధారణంగా మనుష్యులకు కానరావు. కాలనాగుల ఫణము మీద నుండి నాగమణికి అంగారక గ్రహము నుండి వచ్చు అశుభ స్పందనములను నివారింపజేయ శక్తి ఉంటుంది. ఆయా అశుభ స్పందనములు లయమైపోగా నాగమణి నుండి శుభస్పందనలు వెలువడుతూ ఉంటాయి. ఆ మంగళమయ స్పందనల వలన మంగళగ్రహ పీడితులకు శుభములను ప్రసాదింపచేయగలుగును. మంగళగ్రహము జాతకంలో సరిగా ఉండని ఎడల జీవితంలో పోరాటకరమైన పరిస్థితులుంటాయి. గృహమునందలి వారితో విరోధము, బంధుమిత్రాదులతో విరోధము, రుణబాధ, కన్యలకు యుక్త వయస్సులో వివాహం కాకపోవటయే కాక వృద్ధ కన్యలుగా మిగిలిపోయేటి స్థితి, వివాహమైనను సంతానం లేకపోవుట, ఏ పని ప్రారంభించినను ఎంత సామర్థ్యములున్నను అక్కరకు రాకపోవుట మొదలగునవి జరుగుతూ ఉంటాయి. స్వయంభూదత్తుని దర్శించిన అనంతరం నాలో కాలనాగు యొక్క మణిని సంపాదించి తీరవలననడి ఆకాంక్ష తీవ్రమగసాగింది.
ఆ మణిని నేను పొందిన ఎడల జీవితంలో అన్ని స్థాయిలలోనూ విశేషమైన పురోభివృద్ధిని పొందగలిగేదను అనే ఆశ ఎక్కువ కాసాగింది. నేను నరసింహవర్మ గారి ఇంటి ప్రాంతం నుండి పోచున్నాము. శ్రీపాద గురు సార్వభౌములు పదిహేను సంవత్సరముల బాలుడుగానున్నారు. వారి ఇంటి ప్రాంగణంలో శ్రీపాదుల వారు లీలా వినోదముగా చెట్లకు నీళ్లు పోయుచున్నారు. శ్రీ నరసింహవర్మ చెట్లకు బోధలను చేయుచున్నారు. శ్రీపాదుల వారు జలమును తీసుకుని చెట్లకు నీరు పోయుచున్నారు. వారి ఇంటి ప్రాంగణమున ఔదుంబర వృక్షం ఒకటి ఉన్నది. ఆ ఔదుంబర మూలమున నీరు బాగుగా ఇంకొటకు నరసింహవర్మ గారు బోధలను చేయిస్తున్నారు. ఇంతలో వారి చేతులకు శ్రీపాదుల వారి పాద సాముద్రికములతో కూడిన తామ్ర పాదుకలు లభ్యమయ్యాయి. ఆ పాదుకలు పదునారేండ్ల బాలుని పాదములకు సంబంధించినంత పరిణామంలో ఉన్నాయి. నాగేంద్ర శాస్త్రి, ఇటు రమ్ము అని పిలుపు వినిపించింది. నేను ఆశ్చర్యంతో వారి సన్నిధికేగాను. వర్మగారు ఆ పాదుకలను శుద్ధ జలముతో అనగా నారికేళ్ల జలంతో కడిగారు. అవి శ్రీపాదుల వారి పాదపద్మముల కడ నుంచబడ్డాయి. పూజ చేసుకొనుటకు అవి తమకు ఇయ్యబడునని వర్మగారు తలిచారు. కానీ శ్రీపాదుల వారి సంకల్పం మరొక విధంగా ఉన్నది. ఆ పాదుకలను శ్రీపాదుల వారు దయతో ఒసంగారు. నాగేంద్రుని పీఠమునొకటి స్థాపించి ఈ పాదుకలను పూజ చేసుకొనమని వారిట్లా చెప్పారు. నాగేంద్ర శాస్త్రి, నీవు కాలనాగులు ధరించెడు మణి ఒకటి కావాలనని ఎంతో కాలం నుండి కోరుచున్నావు. నీ ఎడలా నేను ప్రసన్నుడనయ్యాను. కాలనాగులు నిరంతరము ఏ దివ్య పాద పద్మములను ఆరాధించవలనని తమ దివ్య మణులచే ఏ స్వామిని పూజించెదరో ఆ మహాస్వామిని నేనే. ఈ దివ్య పాదుకలు నావే, వాటిని నీవు అర్చించుకొనుము. ఆది వ్యాధి పీడితులగు జనులు నిన్ను సమీపిస్తారు. నీవు ఈ పాదుకలను అర్చించి వారికి తీర్థమునిచ్చిన ఎడల అవి శాంతించును. సమస్త విధములైన నాగదోషములు శాంతించును. నాగదోషమును శాంతింపజేయు సందర్భమున ఈయబడు దక్షిణలయందు తన భార్య యొక్క గాని భర్త యొక్క గాని పుట్టింటి వారి సొమ్ము కలిసి తీరవలెనని నిబంధనను తూచా తప్పకుండా పాటించబడవలెనని తెలియము. మగవాడు తన నాగదోష నివృత్తి కొరకు దక్షిణనిచ్చు సందర్భమున బావమరుదుల నుండి గాని మామగారి నుండి గాని అనగా భార్య పుట్టింటి వారి నుండి కొంత ధనమును స్వీకరించి దానితో కలిపి ఇయ్యవలెను. స్త్రీ తన నాగదోష నివృత్తి కొరకు దక్షిణనిచ్చు సందర్భమున తన భర్త గృహమునకు సంబంధించిన వారి నుండి కొంత ధనమును స్వీకరించి దానితో కలిపి ఇయ్యవలెను. భార్యాభర్తలు ఉభయులు నాగదోష నివృత్తి కొరకు దానము చేయనడల ఉభయులు పుట్టింటి వారి సొమ్మును కలిపి ఇయ్యాలి.
భర్త తన స్వార్జితము నుండి, భార్య తన స్త్రీధనము నుండి లభించిన ద్రవ్యమును కలిపి ఇయ్యాలి ఇవ్వాలి. ఒకవేళ కన్య తన నాగదోష పరిహారము కొరకు దానము చేయునడల తన తండ్రి యొక్క ద్రవ్యమును, అదే విధముగా మేనమామ వరుస అయిన వాళ్ళ నుండి కొంత ద్రవ్యమును కలిపి ఇయ్యవలెను. ఈ విధముగా చేస్తేనే నాగదోషము పూర్తిగా నివారించబడుతుంది. ఒకానొక కాలంలో శుంభ నిశుంభల అత్యాచారము వలన పీడితులై దేవతలు హిమాలయములను చేరి హైమవతీదేవిని స్తుతించారు. అప్పుడు గౌరీదేవి దేహము నుండి కౌశికి అను దేవత ఆవిర్భవించింది. కౌశికి తన దేహము నుండి వేరైన తక్షణమున పార్వతీ యొక్క దేహము కృష్ణవర్ణంతో నిండిపోయి కాళీ అను నామంతో విఖ్యాతురాలైంది. ఆ కాళి మరల తాను గౌరిగా మారిపోవాలన్న భావన కలిగింది. ఆ భావన కలగగానే ఆమె అంతర్ధానమైపోయింది. పరమేశ్వరుడు నారద మహర్షిని ఆ భావన కలగగానే ఆమె అంతర్ధానమైపోయింది. పరమేశ్వరుడు నారద మహర్షిని ఆమె జాడ గురించి అడిగాడు. అంతట నారదుడు ఆమె సుమేరువుకు ఉత్తరంలో తేజరిల్లుచున్నదని తెలిపాను. శివుని ఆదేశమును అనుసరించి నారద మహర్షి ఆమె స్థానమును చేరి, అమ్మా, నీవు మహేశ్వరుని వివాహం చేసుకుని సుఖముగా నుండవలసినదని కోరాడు. ఈ వివాహ ప్రస్తావనను విన్న దేవి క్రుద్ధురాలైంది. ఆమె దేహము నుండి అన్యమైన జాషోడశి విగ్రహము ప్రకటించబడింది. దాని నుండి ఛాయా విగ్రహ రూపిణి అయిన త్రిపుర భైరవి ప్రకటించబడింది. దేవి సంహారకారిణిగానున్నప్పుడు పరమేశ్వరునితో దాంపత్య ధర్మమును నిర్వహింపజాలదు. ఆమె క్రోధావేశములతో నిండి ఉంటుంది. ఈ క్రోధావేశములు కలుగుటకు కాలమును శాసించెడు కాలనాగులే కారణం. నేను మహావిష్ణు స్వరూపుడనైన కారణాన శివుని త్రిశూలము నుండి వెలువడిన కాంతి కిరణాలను, నా యొక్క సుదర్శన చక్రము నుండి వెలువడిన కాంతి కిరణాలను సంయోగపరచి నాగమణులను సృష్టించాను. నాగమణులు కాలనాగులచే ధరింపబడునని వరమిచ్చితిని. అంతేకాకుండా శివపార్వతుల శరీరముల మీద ఆభరణములుగా కాలనాగులు ఉండునట్లు ఆశీర్వదించితిని. హైమవతీదేవి నాకు చెల్లెలొకటచే నాగదోష పరిహార్థము ఎవ్వరైననూ సరే పుట్టినింటి వారి సొమ్ము కలవనిదే పరిహారము పూర్తి కాదని నిబంధన నేర్పరిచాను. నాయనా నాగేంద్ర శాస్త్రి, నా యొక్క ఈ వచనములను తూచా తప్పకుండా పాటించుము. లోక కళ్యాణార్థము నీ యొక్క నాగశాస్త్ర వైదుష్యమును ఉపయోగించుము. దత్తారాధకులకు కలిగే విశేష ఫలితము. కాలాంతరమున శంకరభట్టు ధర్మగుప్తులను వారులు నీ వద్దకు వచ్చెదరు. అంతవరకు నీవారాధించిన నా ఈ దివ్య పాదుకలను వారి కొసంగి వారి నుండి కాలనాగుల యొక్క ఒకానొక దివ్యమణిని నీవు స్వీకరింపుము. శరీర ధర్మములకొక కాలముండును, మనస్సునకొక కాలముండును, ప్రాణమునకొక కాలముండును. ఆత్మానునది కాలాతీతముగా ఉంటుంది. ఆయా గ్రహ నక్షత్రాదులుండు వరకు ఆయా కాలము ఉంటుంది. వృద్ధి క్షయములు కాలాధీనముగా జరుగుచుండును. అనేక బ్రహ్మాండములు పుట్టి వృద్ధి నొంది కొంతకాలము స్థితి అందుండి తిరిగి విలయమును పొందుచుండును. ఇది అంతయును కాలమహిమే.
అటువంటి కాలస్వరూపము నా ఆధీనమయ్యున్నది. నన్ను ఆరాధించు వారికి కాలపురుషుడు సదా అనుకూలిస్తూ ఉంటాడు. భూత ప్రేత పిశాచాది మహాశక్తులు కూడా దత్తారాధనను చేయువారిని ఏమీయును చేయజాలవు. ఈ సృష్టి అందున్న ఏ ప్రాణికంటెను కూడా నేను బలవంతుడను. నా నుండి బలమును పొంది జీవరాశులు వృద్ధి పొందుచుండును. గర్వముచే మదోన్మత్తులైన ఎడల వారి యందున్న నా బలమును ఉపసంహరించెదను. గర్వమును అహంకారమును అన్నింటికిని అన్ని అనర్థ స్వరూపములకును కారణభూతమై ఉండును. నన్నారాధించుచు సదా జ్ఞప్తి అందించుకుని వారులు నిత్య సంతుష్టులై ఆనందంతో ఉంటారు. ఆ మహాపురుషులు వర్మగారింట నాకు భోజనం ఏర్పాటు చేశారు. వారు అన్నదాన ప్రభువులు. దత్త ప్రభువునకు అన్నదానమనిన బహుప్రీతి. ఏ జీవి ఆకలి బాధతో ఉన్ననో వారికి కొరతగా ఉంటుంది. వారు సర్వభూత హితంకరులు. శ్రీ మహాస్వాముల నుండి సెలవు గైకొని నేను వెళ్ళిపోయాను. మీరు చూచెడి ఈ స్థలమున ఆశ్రమమును కట్టుకొంటిని. నా వద్దకు వచ్చిన వారికందరకును వారికి తగిన వర్ణాశ్రమ ధర్మములను గూర్చి బోధించుచుండును. ఇంతలో నా భార్య మరణించెను. నేను చింతాక్రాంతుడనైతిని. ఒక మంగళివాని భార్య పాము కాటుచే మరణించింది. నాకు తెలిసిన నాగవిద్య వలన ఆ పామును రప్పించి పాము విషమును తీయించాను. అయితే మంగళివాని భార్య తిరిగి ఆ శరీరంలో చేరటకిష్టపడలేదు. ఆమె ప్రాణమయ జగత్తునందు యథేచ్ఛగా విహరించుచు జనులను ఆవహించి వారు దుఃఖించినప్పుడు ఆనందింపవలనని సంకల్పించెను. మంగలివాడు తన భార్యను బ్రతికించవలసిందని ప్రార్థించెను. అంతట వానితో నేనిట్లా అన్నాను, చనిపోయిన నా భార్య ఆత్మను శరీరంలో ప్రవేశపెట్టెదను. నీవు ఈమెను తల్లిగా భావింపవలనని అంటిని. అతడు వల్లే అన్నాడు. చనిపోయిన నా భార్య యొక్క ఆత్మ మంగళివాని భార్య శరీరంలో ప్రవేశించెను. ఆమె పునరుజ్జీవితురాలైంది. ఆ మంగళివాని భార్య మహాదుష్టురాలు. గయ్యాళి అగుటచే ఆమె శరీరమునందలి సమస్త నాడులను దోషభూయిష్టంగా నుండెను. ఆ దోషభూయిష్టమైన శరీరమునందుండుట నా భార్యకు కంపరంగా నున్నది. ఆమెకు శరీరమున మంటలుగా నుండెను. తీవ్రమైన బాధతో నుండెను. ఈ శరీరమును విడిచి వెళ్ళిపోయేదనని ఆమె పదే పదే కోరుచుండెను. నేనుండు గ్రామమున నాగేంద్ర శాస్త్రి అను బ్రాహ్మణుడు ఒక మంగళివాని భార్యను బ్రతికించి ఆమెతో అక్రమ సంబంధమును కలిగియుండి మంగళివానికి చాలా అన్యాయం చేయుచుండెననియు, ఇది చుట్టుప్రక్కల ఉండు బ్రాహ్మణ్యమునకు తెలిసి కుల బహిష్కృతిని చేయవలననియు, మంత్రతంత్రములచే లభించెడు సొమ్ముతో ముప్పాతిక భాగము మంగళవానికి నష్టపరిహారముగానిచ్చి పాతిక భాగము మాత్రము శాస్త్రిగారికి ఇయ్యవలననియు మంగళి కులమునకు చెందిన కులపెద్దలు తీర్పు చెప్పారు. నా పరిస్థితి సంకటప్రాయముగా ఉన్నది. నేను విషయమును వివరించి చెప్పినను ఎవరూ వినేవారు లేరు. మరణించిన మంగలి భార్య కొంతమంది ఆడివారి ఒంటి మీదికి వచ్చి తాను మరణించిన శాస్త్రిగారి భార్యననియు, తాను శరీరమును విడిచియుండిన ప్రేతాత్మననియు, తన భర్త చేయు అకృత్యములను నిలుపుదల చేయవలసిన బాధ్యత మంగలి కులపెద్దల మీద కలదనియు చెప్పుచుండెను. వారందరూ క్రోధావేశపూరితులై నన్ను ఆ మంగళికాంతను కూడా హత్య చేసేదమని బెదిరించుచున్నారు.
నేను శ్రీపాదుల వారి శరణుజొచ్చాను. అంతట శ్రీపాదులిట్లా అన్నారు, నీవు భర్తవు అయినంత మాత్రాన నీ భార్యను మంగళవాని భార్య శరీరంలోనికి ప్రవేశించమని ఆజ్ఞాపించుట తగదు. అంతేకాకుండా నీవు నీ మంత్రశాస్త్ర విద్యతో బాధితులకు ప్రతిఫలాపేక్ష లేకుండా సేవ చేయాలి. నీవు ధనమును ఆశింపరాదు. వారు సంతోషముగా ఇచ్చేది స్వీకరింపవలెను. నేను శ్రీపాదుల వారి ఆజ్ఞను పాటించితిని. నా భార్య ఆత్మ ఆ శరీరమును వీడింది. ఆ శరీరము దహనం చేయబడింది. శ్రీపాద శ్రీవల్లభుల వారికి జయము జయము. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ముప్పై తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణం. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.